హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి శని త్రయోదశి అండి. కానీ అనుకోకుండా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళామండి. మా వదిన వాళ్ళు పిలిచారు, వస్తావా అంటే ఓకే అనేసి అప్పుడప్పుడు అనుకుని రెడీ అయితే వెళ్ళానండి. ఇది వచ్చేసి శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం అండి. ఇది బొడ్డువానిపల్లె గ్రామం అండి, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా అండి. ఇది వచ్చేసి నన్నూరు సైడ్ వస్తుందండి. అస్సలు గుడి మాత్రం చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. అస్సలు ఇక్కడ వచ్చేసి ప్రతి అమావాస్యకి పౌర్ణమికి పూజలు నిర్వహిస్తారండి. చాలా బాగా చేస్తారు. నేను వచ్చేసి రెండోసారి అండి, గుడి కట్టక ముందు వెళ్ళానండి. ఒక 8 ఇయర్స్ బ్యాక్ అమ్మ వెళ్ళాను అక్కడికి. అక్కడైతే మా వదిన వాళ్ళు వచ్చేసి ఆకు పూజ కట్టిస్తున్నారండి. అందరు కలిసి ఇలా అయితే ఆకులు తీసుకొని వచ్చుకున్నారు. అదైతే సట్టల్లాగా వచ్చేసి ఇక్కడైతే స్వామివారికి అయితే అందరం కలిసి తమలపాకులు అయితే ఆకు పూజకైతే సెట్ చేస్తున్నామండి అందరము. కానీ ఆ గుళ్ళో మాత్రం చాలా ప్రశాంతంగా చాలా ఉందండి. అసలు మంది కూడా ఎక్కువ లేరండి. ఇట్లా విడిదినాల్లో వెళ్ళామంటే కన్నా చాలా బాగుంటుంది. కానీ అమావాస్య పౌర్ణమికి అయితే కన్నా అక్కడికి ఆటో సౌకర్యాలు ఉన్నాయండి. ఇది నన్నూరు నుంచి అయితే ఉన్నాయి, అక్కడ ఆటో వెళ్తాయండి. విడప్పుడు అయితే కన్నా లేదండి, బైక్స్ కానీ కార్లు కూడా వెళ్తాయండి. కానీ మట్టి రోడ్డు అండి అంత అయితే. అక్కడ చాలా బాగుందండి అసలు గుడి ప్రశాంతంగా, దేవుని కూడా అసలు ఆకు పూజ అయితే కట్టించారు. తర్వాత తమలపాకులతో అయితే అర్చన కూడా చేశారండి. అయ్యవారు అభిషేకం చేశారు మేము వెళ్ళక ముందుకే. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా మంది కూడా బాగానే వచ్చారండి. ఒక 20 మెంబర్స్ దాకా వచ్చారు. మేము వెళ్ళాక ఎవ్వరు లేరండి, ఫస్ట్ మేమే వెళ్ళాము. అక్కడి నుంచి వాళ్ళు కూడా వచ్చారు. అనుకోకుండా అండి, వదిన వాళ్ళు వస్తావా అంటే ఓకేలేనండి. అప్పుడప్పుడు ఆ ఆంజనేయ స్వామి పిలిచినట్టు అనిపించిందండి. అక్కడికి వెళ్ళేసి పూజ అయితే చేయించుకున్నామండి. ప్రతి ఒక్కరు అర్చన చేయించాము. చూడండి ఎంత బాగున్నాడో కదా, అస్సలు స్వయంగా వెలిచాడంటండి ఇక్కడ దేవుడు మాత్రం. కానీ అంతట విగ్రహం ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదండి, ఇక్కడ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉందండి. కొండ చేత్తో పట్టుకున్నట్టు కొయ్యగా వచ్చేసిందండి ఆంజనేయ స్వామి. లేకుంటే మామూలుగానే మనకు ఆరెంజ్ కలర్లో కనిపించినా కూడా ఈవెన్గా ఉంటుంది కదండి పైన, అలా లేదండి. ఇక్కడ చూడండి మీకే తెలుస్తుంది. ఆకు పూజ పెట్టకముందు నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఆకులన్నీ రెడీ చేసామండి. ఈ విధంగా అయితే మొత్తం 15 సట్టలు పెట్టేశారు. ఆకులు పెట్టిన తర్వాత అయ్యవారు తీసుకెళ్ళి అక్కడైతే సెట్ చేస్తున్నారండి ఆ స్వామివారికి అయితే. అసలు తమలపాకులు పెట్టినాక ఆంజనేయ స్వామి కలగా అయిపోయిందండి, చాలా బాగుంది అస్సలు. ఇక్కడ మనస్ఫూర్తిగా అయితే మొక్కునండి. కానీ ఇక్కడికి వచ్చి ఏదైనా కోరిక అనుకుర్రా అంటే అది కంపల్సరీ నెరవేరుతుందంట అండి. ఈరోజైతే ఈ విధంగా
వందే మోక్తే నమః. ఓం రక్తో విధ్వంసకారకాయ నమః. ఓం పరివిద్య పర్యాణాయ నమః. ఓం పరసోర వినాశనాయ నమః. ఓం పరమంత్రిలాకర్త్రే నమః. ఓం పరమంత్ర ప్రవేశాయ నమః. ఓం సర్వగ్రవినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం అనిలోమాయ నమః. ఓం అనిలోమాయ నమః. ఓం పారిజాత ధ్రువస్తాయ నమః. ఓం సర్వమంత్ర నమః. ఓం సర్వవిద్యాసంవర్తకాయ నమః. ఓం కవిశేరనాయకాయ నమః. ఓం కవిశేనాయకాయ నమః. ఓం మోతితుద్రానాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలజ్వాలాసన్నద్గురు నమః. ఓం మాంసికోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యా తత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగృహమోక్తే నమః. ఓం శృంఖలాబంధ విమోచకాయ నమః. ఓం సాగరోత్తకాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం రామదూతాయ.
ఇంతవరకు అయితే తమలపాకుతో అర్చన అయిపోయింది. తర్వాత ధూపం ఇచ్చేసారండి అయ్యవారు. అక్కడ కింద చిన్న విగ్రహం కనిపిస్తుందండి, మీరు అబ్జర్వ్ చేశారు లేదా? ఆంజనేయ స్వామి ముందైతే వెంకటేశ్వర స్వామి రాయిలాగా కింద విగ్రహం కనిపిస్తుందని హనుమాన్ పక్కనే చిన్నగా ఉంది చూడండి. వీడియో మొత్తం చివరి వరకు కనిపిస్తుంది మీకు. ఆ విగ్రహం వచ్చేసి వర్షాకాలంలో నీటిలో కొట్టుకొని వచ్చిందంటండి. ఆ విగ్రహం కొట్టుకొని వస్తే ఒక భక్తునికి దొరికిందంట. అతను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటే అతన్ని భరించలేక, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని భరించలేక తెచ్చి ఇక్కడ పెట్టారంట అండి విగ్రహం. అదైతే చాలా బాగుందండి చూడండి. కింద హారతి దగ్గర కనిపిస్తుంది నామాలు అందుకైతే అని అదైతే స్టోరీ నాకు చెప్పారు, అందుకనేసి నేనైతే మీకు చెప్తున్నానండి. నాకు అక్కడ చెప్పారు మా వదిన వాళ్ళు, అందుకు నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అక్కడే విగ్రహాలండి. ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణ, హనుమంతుడు అయితే విగ్రహాలు ఉన్నాయండి. పక్కనే అమ్మవారు కూడా ఉన్నారండి. అక్కడ హారతి అంతా తీసుకొని మేమైతే తాంబూలం తీసేసుకొని అయితే వచ్చేసామండి. అంతా చూడండి, గుడి మొత్తం చూపిస్తున్నాను. ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో తెలుసా అండి. చాలా అంటే చాలా బాగుందండి గుడి మాత్రం. మనం ఎప్పుడైనా వెళ్ళాలంటే విడి టైంలో పౌర్ణమికి అమావాస్యకి అయితే కన్నా వెహికల్స్ ఉంటాయండి. ఓరొకరి నుంచి కానీ ఇక్కడ నన్నూరు నుంచి కానీ వెహికల్స్ అయితే ఉంటాయండి. ఆటో సౌకర్యం అయితే ఉంటుందండి అక్కడికి. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి చాలా బాగా చేస్తారంటండి పూజలు అక్కడ మాత్రం. నేనైతే ఇది వెళ్ళడం సెకండ్ టైం అండి. ఫస్ట్ గుడి కట్టక ముందు వెళ్ళానండి, కడుతున్న టైంలో వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు వెళ్ళానండి. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందండి. ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.